Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ రోజా వాళ్ళ ఇంట్లో అయితే మణిద్వీపం లలిత హనుమాన్ చాలీసా పారాయణం అయితే జరిగిందండి. అమ్మవారి అలంకరణ చూస్తున్నారు కదా, అమ్మవారికి చీర కట్టి అమ్మవారికి నగలన్నీ పెట్టి నిమ్మకాయల దండ వేసి అసలు అమ్మవారు నిజంగా దిగి వచ్చేసిందా అన్నట్టుగా అంత బాగా రెడీ అయితే చేసేసిందనండి. మా ఫ్రెండ్ అయితే మాత్రం చాలా బాగా రెడీ చేసింది. మొత్తం పూల డెకరేషన్తో ఇల్లంతా అలంకరించేసిందండి. చూస్తున్నారు కదా, పక్కన శివలింగానికి కూడా రెడీ అయితే చేసేసింది. మేము వెళ్ళేటప్పటికైతే మొత్తం జరుగుతూ ఉంది. చాలా బాగా అయితే పూజ అయితే జరిగిందండి. అసలు చూస్తూ ఉండాలనిపించేసి మణిద్వీపవర్ణ చదివిన వాళ్ళు కూడా చాలా బాగా నిదానంగా అయితే చదివారండి. ఈ వీడియోలో మీరే చూస్తారు కదా ఎంత బాగా జరిగిందో మణిద్వీపవర్ణ కానీ. కార్తీక మాసంలో పౌర్ణమి రోజైతే ఇలా లలిత విష్ణు అవన్నీ చదివించుకోవడం చాలా మంచిది కదండి. కార్తీక మాసం పౌర్ణమి రోజు అయితే ఇలా లక్ష ఒత్తులు అయితే శివలింగ ఆకారంలో పెట్టి మొత్తం అయితే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఎంత బాగా హారతులు ఇచ్చి పూజలు పిండి దీపాలతో నిమ్మతనులతో అసలు నక్షత్ర హారతి అన్నీ అయితే వీడియోలు అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఎంత బాగా జరిగిందో పూజ అయితే మాత్రం చూస్తూ ఉండాలనిపించేసి అమ్మవారి అలంకరణ అయితే అసలు చాలా కనుల విందుగా అయితే ఉంది కదండి. నాకైతే అమ్మవారి అలంకరణ అయితే చూడముచ్చటగా ఉందండి. అమ్మవారు నిజంగా దిగి వచ్చేసారా అన్నట్టుగా చీర కట్టడం కానీ అమ్మవారికి నగలన్నీ పెట్టడము, గాజులు అవన్నీ పెట్టి నిమ్మల దండ వేసి అసలు అమ్మవారు ఎంత అందంగా ఉన్నారండి. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట. అమ్మవారైతే అంత అందంగా అయితే ఉన్నారండి. శివలింగానికి అలంకరణ కానీ పక్కన ఆంజనేయ స్వామి ఫోటో పెట్టి ఆంజనేయ స్వామికి కూడా బూరెల దండలాగా వేసి గారెలు అవన్నీ వేసి పూల అలంకరణ అయితే చాలా బాగుందండి. పూజ మొత్తం అయితే మణిదీపవర్ణ ఎంత బాగా చదివారనేది ఈ వీడియోలో అయితే వినేయండి అండ్ చూసేసేయండి.
రూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు, మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాసంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు, మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు, మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ మణికైవల్యము. పద్మరాగముల సువర్ణమణులు పది ఆమడల పొడవున కలవు మధుర మధుర మధు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. అరవై నాలుగు కళామ తల్లులు వరాలనసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు తిరుగులు మణిదీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు మడల రత్నరాసులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్పరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు. సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిదీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందదనాలు సూర్యకాంతి శిలాగృహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు. అండ్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణలలిత సుందర గిరులు అనంతదేవి పరిచారకులు గోమేధిక మణి నిర్మిత గృహలు మణిదీపానికి మహానిధులు.
గోపి ఏడి? గోపి ఏ గోపి ఏడి? ఓరే
సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాలు నానా జగముల నదీ నదములు మణిదీపానికి మహానిధులు.
గోపి ఏడి? చెప్పా, గోపి ఏడి? గోపి ఏడిరా?
మానవ మానవ దేవగణములు కామధేను కల్పతరువులు సృష్టి స్థితి లయ కారకులు మూర్తులు మణిదీపానికి మహానిధులు.
ఆహా, అటనా అటనా? మరి నువ్వు ఎప్పుడు
కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు వీరమాతలు దివ్య జలములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతముల యజమాన్యాలు ప్రమాణ స్థానం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు నూరామణల వజ్రపురాసులు వసంత వనములు గరుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు కనకనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకములు లోకము కలదు సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పీఠము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములో. పరదేవతను నిత్యము కొలచి మనసర్చించి అర్చించినచో అగాధ ధనము సంపదలేసి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తొలతూగేరు. శివ కపిలేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కోచనునంట కోటి శుభాలను సమకూర్చుటకై. కపిలేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము. మణిదీపేశ్వర వారికి జై.
పద్నాలుగు లోకాలకు పరంజ్యోతియగు మణిదీప నివాసిని పరమే పరమేశ్వర.
శివుని పట్టపురాణి శుభమంగళం శ్రీ వైష్ణవీ దేవి జయమంగళం. శివుని పట్టపురాణి శుభమంగళం. మల్లెలు మల్లెలు పారిజాలు తెచ్చి పూజింతు.
గాజులు మంచి సంపెంగలు, కన్నతల్లికి కనకాంబరాలు. శ్రీ వైష్ణవి శుభమంగళం. మాధవి పుష్పాలు నీలాంబరాలు, మముగన్న తల్లికి మందార పూలు, కారుణ్యమూర్తికి కరవీర పుష్పాలు, మరునికి సతికి కుబేర పద్మాలు. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం. శివుని పట్టపురాణి శుభమంగళం. శ్రీ చక్రవాసినికి చేమంతి పూలు, చిత్రరూపిణికి నిత్య మల్లికలు, వైకాల తల్లికి ముద్దబంతులు, శక్తి రూపిణికి చంద్రకాంతులు. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం. శివుని పట్టపురాణి శుభమంగళం. సర్వమంగళ హరిత పుష్పాలు, శంకరునికి సతికి చందనాలు, త్రిపుర సుందరికి ధూపదీపాలు, మంగళగౌరికి మధుర పుష్పాలు. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం. శివుని పట్టపురాణి శుభమంగళం. నీలకంఠుని కలిగి నీరాంబరాలు, సింహవాహినికి సంకీర్తనాలు, మాధవుని సోదరికి మంత్ర పుష్పాలు, పరమేశ్వరానికి ప్రదక్షిణాలు. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం. శివుని పట్టపురాణి శుభమంగళం. శ్రీ వైష్ణవీ దేవి జయ మంగళం. శివుని పట్టపురా.
శివుడికి అయితే ఒత్తులు వెలిగిస్తున్నారు కదండి. మనమైతే లింగాష్టకం అయితే పాడుకుందామా? బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహరశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైగబ్ధి ఏవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్రవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం ఏ పఠే శివసన్నిధో శివలోకమహాప్రోదే శివనే సహ మోదుతే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
అక్క మరి ఫోన్ సరిపోతుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీ దాసాంజనేయ స్వామి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీ అష్టలక్ష్మీ సమేత శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. వ్యాపారాభివృద్ధిరస్తు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. నూతన వ్యాపార అభివృద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ. దీర్ఘ సుమంగళీ భవ. శతమానం భవతి శతాయు పురుష
పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అసలు మా ఫ్రెండ్ చాలా హ్యాపీ అయితే అనిపించేసింది. బాగా జరిగిందప్ప పూజ అయితే మాత్రం అని చెప్పేసి చెప్పిందనమాట. అంత బాగా పూజ చేసినందుకు వాళ్ళందరికీ thanks అయితే చెప్పేయచ్చండి. చక్కగా కూర్చొని మణిద్వీప వర్ణన చదువుతూ కూర్చొని పూజ అయితే చేపించేశారండి. చాలా బాగా అయితే జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళకి బట్టలు అవన్నీ పెట్టి, చిన్నవాళ్ళైతే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారండి. పెద్దవాళ్ళైతే ఆశీర్వదించేశారండి. చాలా చక్కగా అయితే పూజ జరిగింది. అందరం హ్యాపీగా అయితే ఇంటికి వచ్చేసామండి. చూస్తున్నారు కదా ఎంత బాగా జరిగిందో. మా ఫ్రెండు సంకల్పించుకున్నవన్నీ శీఘ్రమే జరగాలని చెప్పేసి అని మనందరం కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుందామండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీ ఎక్కడి నుంచి చూస్తున్నారని పక్కన కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టేయండి. నాకు కూడా అర్థమవుతుంది కదా ఈ వీడియో ఎక్కడి దాకా వెళ్ళింది అని చెప్పేసి అని అయితే. ఓకేనా అండి?